నా మహాశక్తివంతమైన ఆత్మలో నువ్వు కూడా ఒక భాగానివే. యాడ్సప్ అండి. నన్ను ఆకర్షించిన పదం, నన్ను ఆయన పాదాల దగ్గర కట్టి పడేసిన పదం, ఆయన ప్రేమకు జోహార్ అన్న పదం అదేనండి. నిజంగా అది చూసేనండి నేను మారిపోయానండి. ఎంత ఇంత ఇంత దూరం ఆలోచించావే. ఒక పూట తిండి కోసం ఆలోచించే మేము, పైసా గురించి కకృతి పడే మేము, ఎన్ని అబద్ధాలు, ఎన్ని మోసాలు, ఎన్ని దగాలు చేస్తున్నావయ్యా. ఎంత గొప్ప వాళ్ళమా మేము. నువ్వు అప్పటికే పుట్టి ఉంటివి. ఎక్కడ? నా లోపలున్నావు,
కీర్తనల గ్రంథం
నా లోపల ఉన్నావు, నువ్వు నా లోపల ఉన్నావు. మహాశక్తిని విడదీసి విడదీయక ముందు ఉడినా నా is my son అండి, ప్రసన్న బాబు is my son. వాడి వయసు నలభై మూడు సంవత్సరాలండి. నలభై మూడు సంవత్సరాలు. నలభై ఐదు సంవత్సరాల క్రితం వాడు ఎక్కడ ఉన్నాడు తెలిసిపోయింది మీకు. నాలో ఉన్నాడు, తన కుమారుడుగా నాలో ఉన్నాడు. నాలో ఉన్నాడన్న సంగతి మనిషిని గనక నాకు అప్పటికి తెలియదు. నేను మనిషిని గనక. ఆయన సర్వేశ్వరుడు తండ్రి, ఆయనకు తెలుసు. నలభై ఐదేళ్ల క్రితం నా కుమారుడు నాలో ఉన్నాడు. వండర్ కదండి అది, వండర్ కదా. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం యాభై ఏడవ వచనం.
నూట పంతొమ్మిదవ అధ్యాయం యాభై ఏడవ వచనం.
కీర్తనల నూట పంతొమ్మిది యాభై ఏడు.
యెహోవా నీవే నా భాగము.
యెహోవా నీవే నా భాగము, నువ్వు నా భాగం. పెద్ద భాగం అక్కడుంది, చిన్న భాగాలన్నీ భూమి మీదకి వచ్చాయి. మీరు తండ్రిలోని భాగం.
పదహారవ కీర్తన
మళ్ళా కీర్తన పదహారు ఐదవ వచనం.
ఐదవ వచనం. యెహోవా
పదహారు కీర్తన గ్రంథం ఐదవ వచనం.
ఐదవ వచనం. యెహోవా నా స్వాస్థ్య భాగము.
యెహోవా నా స్వాస్థ్య భాగము. ఇంతకీ మీ సొత్తేది? పాలకొల్లులో ఉన్న వేల ఎకరాలు కాదు. అనిల్ అంబానికి స్వాస్థ్యమేది? బొంబాయిలో ఉన్న అంతస్తుల భవనం కాదు.
ఖలీఫారాజు స్వాస్య భాగం ఏది? అరవై నాలుగు అంతస్తులున్న బుర్జ్ ఖలీఫా భవనం కాదు. భూమి మీద బ్రతుకుతున్న వారంతా విగత జీవులై మనోనేత్రాలు లేక, నా కుమారుడు చెప్పాడు ఇంతవరకు, it's wonderful. మనోనేత్రాలు లేక, పైనున్న వాటిని తెలుసుకోలేక, వ్రాయబడినవి చేతిలో ఉన్న పరిశోధించని అంధత్వం కలిగిన వారు గ్రహించలేక బైబిల్ కలిగిన పట్టటం లేదండి, మనకు పట్టటం లేదు. కనిపించే వాటిని నమ్మే మనం కనిపించని వాటిని నమ్మకు నమ్మలేమని సాతాను ముందుగానే దారి మళ్లించింది.